మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రుణమాఫీపై మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రుణమాఫీ ప్రకటించకపోతే సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ప్రతిపక్ష ఎమ్మెల్యే హరీష్ రావు గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో రైతులను ఆదుకొని వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. పంట రుణాలు తీసుకున్న రైతులకు బ్యాంకర్ల నుంచి వేధింపులు అధికమయ్యాయని, రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణ ప్రకటన డిమాండ్ అయితే చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ప్రభుత్వం పట్టించుకోకపోతే లక్షలాది మంది రైతులతో సెక్రటేరియట్ అయితే ముట్టడిస్తామని ఇక్కడ హెచ్చరించడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీకి సంబంధించి రాగాలను ఇస్తామని చెప్పారు కదా, అవి వెంటనే విడుదల చేయాలన్నారు. అదేవిధంగా రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట ముంచిందని ధ్వజమెత్తారు హరీష్ రావు. కౌలు రైతులకు ఎకరానికి 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంట క్వింటాకు మద్దతు ధర బోనస్ 500 చెప్పి అమలు చేయలేదని విమర్శించారు. రైతు రుణాలు తెచ్చుకోండి అంటే తెచ్చుకోండి, అధికారులు రాగానే మాఫీ చేస్తామని చెప్పిన revanth reddy ఎందుకు మాఫీ చేయలేదని చెప్పేసి విమర్శించారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా వారికి సపోర్ట్గా రావాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో రైతు రుణమాఫీ అమలు చేయకపోతే 2 లక్షలు నువ్వు వెంటనే ఇక్కడ సెక్రటేరియట్ని అయితే ముట్టడిస్తామని చెప్పేసి, సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి రైతులతోటి 1,00,000 మంది రైతులతో ఈయనైతే చెప్తున్నారన్నమాట. సో రుణమాఫీ రావాలని ఎవరైతే కోరుతున్నారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.